ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 17వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజున గోచార ఫలితాలను చూసుకుంటే షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున మీకు ఖచ్చితంగా పాత సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి. మీరు గతంలో ఏవైతే సమస్యలుగా మీరు భావించారో ఆ సమస్యల నుంచి మీకు ఆ ఒత్తిడి తగ్గుతుంది. దానికి ఒక పరిష్కారం అనేది లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీకు గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా జ్ఞాన రంగంలో ఉండే వాళ్ళకి, సేవా రంగంలో ఉండే వాళ్ళకి ఈ రోజున విపరీతమైన ఆదరణ లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పనిచేస్తున్న ప్రదేశాల్లో ఖచ్చితంగా కూడా మీ యొక్క కమ్యూనికేషన్ విలువలు అనేవి పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా ఖచ్చితంగా కూడా చాలా వరకు సహకరిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. గతంలో ఏమైనా మీరు అనారోగ్య సమస్యలతో బాధపడితే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా ఈ రోజున ఉపశమనం లభిస్తుంది. అలాగే శత్రు శేషం కూడా లేకుండా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున మీరు శత్రువుల మీద పై చేయిని సాధిస్తారు. శత్రువుని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇంతకాలం మీరు భుజస్కంధాల మీద వేసుకున్న ముఖ్యమైన బాధ్యతల్ని ఈ రోజున దించుకోగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ కృషి, పట్టుదల ఫలించి సమస్యల పరిష్కారం అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీరు ఊహించిన దానికంటే సులభంగా పనులు పూర్తవుతాయి. ఇంతకాలం కూడా ఒత్తిడిగా అనిపించిన పనులన్నీ కూడా మీకు కొంచెం రిలీఫ్ని ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీరు ఈ ఆరోగ్యానికి సంబంధించి కానీ పోటీలకు సంబంధించిన విషయాల్లో మీ యొక్క విశ్లేషణాత్మకమైన నైపుణ్యాలు, వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే పని మీద ఎక్కువగా దృష్టి పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టడం వల్ల ఆరోగ్యం కూడా మీకు చాలా వరకు సహకరిస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా ఏ పని చేసినా కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా చేసుకోండి, సమస్యలను విశ్లేషించుకోండి. అలాగే ప్రణాళిక ప్రకారంగా చేసుకుని మీరు హార్డ్ వర్క్ చేస్తే కనుక ఖచ్చితంగా కూడా సానుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సేవా రంగాల్లో ఉండేవారికి లేకపోతే లెక్కలు పత్రాలు చూసేవారికి ఈ రోజున అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే అనవసరమైన ఆందోళనకి మీరు గురి కావద్దు, ఇతరుల గురించి మీరు పట్టించుకోవద్దు. మీ పని ఏదో మీరు చేసుకుంటా పోండి, మీ కృషి ఏదో మీరు చేసుకుంటా పోండి తప్పించి ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పట్టించుకోవద్దు. ఆరోగ్యం మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చేయకండి. అలాగే ఒకేసారి ఎక్కువ పనులు కూడా మీరు బాధ్యతలు తీసుకోకుండా ఒక పని తర్వాత ఇంకో పని, ఒక పని తర్వాత ఇంకో పని మీరు చేసుకుంటూ పోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు సహ ఉద్యోగులతో వాదన లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మీకు ఈ రోజున మీకు చాలా వరకు కూడా సానుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటూనే ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆదాయం విషయంలో కూడా సంతృప్తికరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెట్టగలుగుతారు. దానివల్ల వాళ్ళు చదువులో మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీకు అన్ని విషయాల్లో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆహార నియమాలను కూడా మీరు ఎక్కువగా పాటించడం చేస్తారు. ఆరోగ్యాన్ని దృష్టి పెట్టుకునే ఆహార నియమాలను కూడా మీరు ఎక్కువగా పాటించడం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తే ఖచ్చితంగా ఈ రోజున కనుక ఆరోగ్య పరీక్షలు చేయించుకోవటం అనేది మీకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. పనులు మీరు చేయాలనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా ఒక ప్రణాళిక ప్రకారంగా చేస్తే కనుక అవన్నీ కూడా సానుకూలమైన ఫలితాలు ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే డాక్యుమెంటేషన్ చేయటం కానీ, లేకపోతే మీ యొక్క చిట్టా పద్ధతులు చూసుకోవటం కానీ, ఆ వ్యాపారంలో లావాదేవీలకు సంబంధించి పద్ధతులు చూసుకోవటం కానీ, ఇలాగా మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీరు శ్రద్ధగా చేయగలిగితే కనుక అవన్నిట్లో కూడా మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రోజున అనవసరపు ఆందోళనకు ఎట్టి పరిస్థితుల్లో గురి కాకండి. ఖచ్చితంగా ప్రశాంతంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజున మీకు కలిసి వచ్చే సంఖ్యలు 5, 8. మీరు ఈ రోజున ఉత్తర దిక్కు ప్రయాణం చేస్తే అవన్నీ కూడా ఆ ఉత్తర దిక్కు ప్రయాణాలు అనేవి మీకు చాలా వరకు లాభాలను తెచ్చిపెడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఆకుపచ్చ రంగుని మీరు దుస్తుల్ని కానీ లేకపోతే అట్లీస్ట్ కర్చీఫ్ని కానీ మీ జేబులో పెట్టుకుని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీ పనులన్నీ కూడా చాలా సానుకూలమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఆరోగ్యపరంగా, అలాగే సామాజికంగా, కుటుంబపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు చేస్తున్న కృషికి గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే బుధ స్తోత్రాన్ని పఠించడం, గురు ఆరాధన చేయటం వల్ల కూడా శత్రువులు, రోగాలు తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది. అలాగే కార్యసాధనలో నైపుణ్యం, విశ్లేషణ లభిస్తాయనే విషయాన్ని, విశ్లేషణ శక్తి లభిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే విష్ణు దేవాలయాలను సందర్శించడం వల్ల కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.